సామాజిక పింఛన్ల పంపిణీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. గాజువాక అరవై ఆరో వార్డు ఇందిరా కాలనీలో ప్రభుత్వం కొత్తగా మంజూరు చేసిన స్పౌస్ పింఛన్లను ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పింఛను మొత్తాన్ని పెంచడం కోసం ఐదేళ్ల కాలాన్ని తీసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచిన మొత్తాన్ని లబ్ధిదారులకు అందజేసిందని గుర్తు చేశారు. పేదరిక నిర్మూలన, అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా కూటమి పాలన సాగిస్తుందని తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేని కొందరు పిల్ల సైకోలు అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారని, అలాంటి వారు ప్రజల్లోకి వస్తే గట్టిగా నిలదీయాలని సూచించారు. నియోజకవర్గంలో ఎన్నడూ జరగనంతగా అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా చంద్రబాబు మంత్రుల బృందం సింగపూర్ పర్యటనకు వెళితే దాన్ని కూడా హేళన చేస్తున్నారని మండిపడ్డారు.
నూతనంగా కొత్తగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులందరూ కూడా మెరుగ్గా ఇంకా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు ఏకకాలంలో పెంచి సుమారు ఐదు అరవై ఐదు అరవై ఐదు లక్షల మందికి ఇస్తున్నారు పెన్షన్. అవి కాకుండా మళ్ళీ ఈరోజు అదనంగా ఎవరైతే భర్తలను కోల్పోయారో వాళ్ళందరికీ ఎనభై తొమ్మిది వేల మందికి పెన్షన్ ఇస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, పిల్ల సైకోల్లాగా ఎన్ని ఇబ్బందులు గురి చేస్తున్నా, వైసీపీ నాయకులు గురి చేస్తున్నా, ఆర్థిక సంస్థలకు వీళ్ళు మెయిల్స్ పెట్టి, అలాగే జాతీయ సంస్థలు కావచ్చు, అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు కావచ్చు, వైసీపీ నాయకులు పిల్ల సైకోల్లాగా లెటర్లు రాసి రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయడంలో ఇబ్బందులు పెడుతున్నప్పటికీ కూడా సంక్షేమం చేయాలన్నా, మౌలిక వసతులు కల్పించాలన్నా సంపద సృష్టి ముఖ్యం అని భావించి ముఖ్యమంత్రి గారు ఈరోజు సింగపూర్ వెళ్ళడం, అనేక సంస్థలతో మాట్లాడడం, అవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇది అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఎవరైతే దుర్మార్గంగా ఒక పైచాచిక పైశాచిక ఆనందం పొందుతూ ఆర్థిక సంస్థలకు లెటర్లు రాస్తూ ఉన్నటువంటి వారికి భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం సంక్షేమాన్ని, అభివృద్ధిని, అలాగే సంపద సృష్టిని సమపాలన ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్ తరాలకి ఆర్థిక భారం లేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.